దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం అనే యూట్యూబ్ కార్యక్రమ వీక్షకులకు అనుదిన ధ్యాన కార్యక్రమం క్వైట్ టైం క్యూటీకి ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ, ఈ ప్రత్యేక సమయంలో ప్రియులారా, ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మార్కు సువార్త 4వ అధ్యాయము 35 నుండి 41 వచనాలు. రండి, మొదటిగా వాక్య భాగమును చదివి మనము ధ్యానంలోకి వెళదాం. మీ దగ్గర బైబిల్ అందుబాటులో ఉన్నట్లయితే ప్రియులారా, నాతో పాటు మీరు కూడా వాక్య భాగం తెరిచి చూడవలసిందిగా మీకు ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళ్దాం. మార్కు సువార్త 4వ అధ్యాయము 35 నుండి 41 వచనాలు. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోదుమని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయన ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకొని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింతలేదా అని ఆయనతో అనిరి. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మలమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకనూ నమ్మక లేకయున్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన అనుదిన ధ్యాన సమయం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, లేఖన భాగం అంతా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రధాన అంశము తుఫాను యొక్క ప్రభు, తుఫాను యొక్క ప్రభు, the Lord of the storm అనేటువంటి ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగం సారాంశాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, సూర్యుడు అస్తమించడం ప్రారంభించినప్పుడు వేరే ప్రాంతం నుండి నివసించేటువంటి గెరాసేనుల ప్రాంతానికి యేసుప్రభు వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. మార్గ మధ్యలో శిష్యులు తమ పడవ మునిగిపోయే ప్రమాదం ఉన్నందున పెద్ద తుఫాను ఎదుర్కొన్నారు. శిష్యులు భయంతో, ఆందోళనతో యేసుప్రభువారిని నిద్రలేపి, అయ్యా మేము చనిపోబోతున్నాం, నీకు చింత లేదా అని ప్రశ్నించినప్పుడు ప్రభువారు వెంటనే లేచి గాలిని, సముద్రాన్ని గద్దించాడు. తుఫాను తన మాటతో దేవుడు శాంతపరిచాడు. సముద్రాల మధ్యలో గల ఈ గందరగోళ పరిస్థితులను శాంతపరచడానికి దేవుడు ఇలాంటివి మేల్కొల్పడం పాత నిబంధనలో కూడా చాలా వాక్య భాగాల్లో వివరించబడ్డాయి ప్రియులారా. కీర్తన 65:7 వచనంలోను, 89:9 వచనంలోను, అలాగే యెషయా గ్రంథం 51:9-10లోను దేవుడు సృష్టికర్త అయి ఉన్నాడు కనుక సర్వ సృష్టి ఆయన చేతుల్లో ఉన్నది, ఆయన ఆధీనం ఉన్నట్టు చూస్తున్నాం ప్రియులారా. కనుక శిష్యులకు ఆయనను గురించి సరిగ్గా తెలియకపోవడం లేదా ఆయనపై నమ్మకం లేనందున భయపడుతున్నారు. కనుక యేసు వారిని మందలించాడు. కనుక యేసు ఎవరో వారు గ్రహించినప్పుడు మిక్కిలి నెమ్మది పొందుకున్నారు శిష్యులు. కనుక ప్రియులారా, ఈ రోజున ఈ పాఠ్య భాగంలో నుండి దేవుడు ఎవరో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే 35 నుండి 41 వర్షాలు ఉన్నటువంటి ఈ వాక్య భాగాలలో దేవుడు తన శక్తిని ప్రదర్శించడానికి మన జీవితాలలోని ప్రతికూలతలను అవకాశాలుగా ఉపయోగించుకుంటాడు. నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏదైనా ప్రతికూల పరిస్థితులు ఉన్నాయా? ఆ విషయంలో నువ్వు ఆందోళన పడుతున్నావా? అయితే ప్రభు గాలిని సముద్రమును గద్దించినట్టుగా ప్రియులారా, ఈ రోజున నీ యొక్క పరిస్థితులను కూడా తన స్వాధీనం చేసుకోగలిగిన శక్తివంతుడైన దేవుడు మన ఎదుట ఉన్నాడు. ప్రియులారా, రండి, ఆయన సన్నిధికి వచ్చి ఆయనకు మనల్ని మనం సమర్పించుకుందాం. శిష్యులు తుఫాను ఎదుర్కొన్నప్పుడు యేసు తన శక్తిని ప్రదర్శించినట్లే మనం కష్టాలు ఎదుర్కొన్నప్పుడు కూడా ప్రియులారా, తగిన సమయంలో ఆయన తన అద్భుతమైన శక్తిని చూపిస్తాడు. మన జీవితాలలో కష్టాలు యేసును తెలుసుకోవడానికి ఒక నూతనమైన అవకాశాలు లేక అద్భుతాలుగా మారవచ్చు ప్రియులారా. కనుక ఈరోజు పాఠ్యభాగంలో నుండి దేవుడు మనకు నేర్పే పాఠముగా 41 వచనం ఆధారం చేసుకొని అన్ని పరిస్థితులలో మనతో ఉన్న యేసుపై మనము నమ్మకం ఉంచాలి. యేసు ప్రభు వారు కొన్నిసార్లు మనలను సున్నితమైన మార్గం నుండి కఠినమైన మార్గంలో నడిపిస్తాడు. అయితే మనతో ఆయన ఉన్నాడు. మార్గం ఎంత ప్రమాదకరమైనదైనా ఆయన మనల్ని రక్షిస్తాడు ప్రియులారా. కనుక మనతో ఉన్న యేసును గుర్తించి ఆయన విశ్వాసం ఉంచడము గొప్ప సంగతి ప్రియులారా. కనుక తుఫాను యొక్క ప్రభు అని పిలువబడిన మాటలు మనం గమనించినట్లయితే సర్వలోకాన్ని పుట్టించిన మహాదేవుని మాట ఆ రోజున తుఫాను, గాలి, సముద్రం విని మిక్కిలి నిమ్మలమైనట్టుగా ఈ మాటలు చూస్తున్నాం ప్రియులారా. కనుక మన జీవితంలో కూడా ప్రియులారా, ఏదైనా ఎలాంటి ఘోరమైన పరిస్థితులు కలిగినప్పుడు తప్పకుండా ఆ దేవుడు మనతో ఉన్నాడు, ఆయన మనలో ఉన్నాడు.
ఆనాడు గాలిని సముద్రాన్ని గద్దించి నిమ్మలపరిచినటువంటి దేవుడు ప్రియులారా, మన జీవితంలో ఏదైనా ఇలాంటి పరిస్థితి ఉంటే తప్పకుండా వాటిని చక్కదిద్ది నిమ్మలపరచగలిగిన దేవుడని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను ఇంకా విశ్వాసంతో మన ముందుకు కొనసాగించవలసిన వారమై ఉన్నాం. కనుక నేటి పాఠ్యం భాగంతో ప్రియులారా, మన జీవితానికి ఒక అన్వయింపుగా తుఫాను లాంటి సమస్యల నుంచి విడిపించే దేవుడు మనకున్నాడని ఈరోజు పాఠం ద్వారా మనం గమనిస్తూ ప్రియులారా, ఒకవేళ ఏదైనా మన జీవితంలో అలాంటి పరిస్థితులు ఉన్నట్లయితే ఆ ప్రభువుకు సమర్పించుకుందాం. రండి, ప్రభు సన్నిధానంలో ఒక ప్రార్థన మన కొరకు చేసుకుందాం. ఆయన తుఫానుకే ప్రభు మాత్రమే కాదు, సర్వలోకానికి ఆయన ప్రభు అయి ఉన్నాడు. ఆయన సృష్టికర్త కనుక ప్రియులారా, సమస్తము ఆయనకు లోబడతాయి. కనుక ఆనాడు శిష్యులు అర్థం చేసుకోలేకపోయారు, ఏమిటి గాలి తుఫానైన మాటకు లోబడిందని. కనుక గాలి తుఫాను సముద్రానికి తెలుసు, వాటిని పుట్టించిన దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు అని. ఈ రోజున సమస్యలతో సతమతమవుతున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీకు తెలుసా నిజముగా ఆయన ఎంత సర్వశక్తిమంతుడో? కనుక ప్రియులారా, ఆయనకు మనం సమర్పించుకుందాం. మన జీవితాలలో ప్రభు పనిచేయనట్లుగా మన పరిస్థితులను ప్రభువుకు అప్పగిస్తాం. రండి, ఒక ప్రార్థన మన కొరకు మనం చేసుకుందాం. ప్రభువా, సర్వశక్తివంతుడైన దేవుడు అన్ని పరిస్థితుల్లో నాతో ఉన్నాడని నమ్మడానికి నాకు సహాయం చేయండి. అనేక పర్యాయాలు కష్టాలలో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ప్రభువు మాతో లేడేమో, ఇక ఈ సమస్య నుంచి విడుదల పొందలేమేమో అని అనుకున్నటువంటి సమయంలో ప్రియులారా, ప్రభువా మీరు మాతో ఉండి మమ్మల్ని నడిపించే దేవుడవు, బలపరిచే దేవుడవు అని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా, ఈ వాక్యానికి లోబడి నమ్మకంగా నీ యందు నిలబడి తండ్రి, మా జీవితంలో మీరు కార్యం చేయటం ద్వారా మీరు ఎంత గొప్ప దేవుడవో తెలుసుకొని సాక్ష్యం ఇచ్చే కృప అనుగ్రహించమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రభువారు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడి మన జీవితాలను బలపరుస్తూ ఉండగా మీరు పొందినటువంటి అనుభవాలు, అనుభూతులు ఇతరులతో పంచుకోండి, అనేకుల విశ్వాసాన్ని బలపరచండి. అలాగే ప్రియులారా, మీరు పొందిన అనుభవాలు, అనుభూతులు మాతో కూడా పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. అనేక మందిని విశ్వాస జీవితంలో బలపరచగలిగేటువంటి యేసుతో ఏకాంత సమయము అనే ఈ అనుదిన వాక్య ధ్యాన సమయాలను అనేకులకు పరిచయం చేసి ప్రభుతో ఎక్కువ సమయం గడపడం ద్వారా తుఫాను లాంటి సమస్యల నుంచి విడిపించే దేవుడు మనకున్నాడని జ్ఞాపకం చేసుకుందాం. ఆ ప్రభువుకు మనం నూతనంగా సమర్పించుకుందాం. సమస్త సృష్టి ఆయన ఆధీనంలో ఉన్నది. ఆయన మాట వింటుంది కనుక ఆయనే వాటిని పుట్టించిన దేవుడై ఉన్నాడు. కనుక ఏదైనా సమస్యలతో సతమతమవుతున్నారా ప్రియులారా? ప్రభువారు మీతో నాతో మాట్లాడుతుండగా రండి, ప్రభువుకు మరల మనం సమర్పించుకొని ఆయన కృపకు పాత్రులుగా చేసుకుందాం. అనేకులకు ప్రభు సన్నిధిని అనుభవించే విధంగా మనమందరం కూడా ఉదాహరణగా లేక మాదిరిగా నిలబడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించును గాక. Thank you. God bless you all.